బిగ్ బాస్ మొదలయ్యి పన్నెండు రోజులు పూర్తయిపోయాయి. పదమూడో రోజు కూడా వచ్చేసింది. ఇంకా పద్నాలుగు పదిహేను ఇలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఫార్టీ ఫైవ్ డేస్ గడవడం పెద్ద కష్టం కాదు. అలాగే ఫిఫ్టీ డేసు, సిక్స్టీ డేసు ఇలాగా డేస్దేముంది, అలా కాలం గడిచిపోతూ ఉంటుంది. కానీ మీరు అసలైన ఆట ఆడి ఉత్తమ శ్రేణిలో ఒక్కళ్ళైనా బిగ్ బాస్ విన్నర్ కావాలని బిగ్ బాస్ ప్రోగ్రామ్ని ఆసక్తిగా చూసేవాళ్ళు ఎదురు చూస్తారు కదా. మరి ఆ సంగతి మర్చిపోయి చాలా లో లెవెల్లో ఆలోచనలు చేస్తూ ఒకళ్ళ మీద ఒకళ్ళు కొండలు చెప్పుకుంటూ చిలిపి చిల్లర దొంగతనాలు చేస్తూ తిండికి కక్కుర్తి పడుతున్న వాళ్ళలాగా చాలా లో లెవెల్లో థింకింగ్ పెట్టుకోవడం కరెక్ట్ కాదు. అలా ఉన్న వాళ్ళందరూ మార్చుకోండి, మారండి, గేమ్ని సీరియస్గా ఆడండి. ఎవరికి వాళ్ళే నాగార్జున గారు చెప్పినట్టు నేను బిగ్ బాస్ విన్నర్ అవ్వాలి అనే ఆశయాన్ని మనసులో స్థిరంగా ఉంచుకోండి. అలా ఉంచుకొని ఆ గుర్తుతో ఆ ఎరుకతో ఉంటేనే మీరు ప్రతి టాస్క్ని గెలవడానికి ప్రయత్నము హండ్రెడ్ పర్సెంట్ చేయగలుగుతారు. ఏమిటి ఆ ఎమోషన్స్? మీరేమన్నా ఒక తల్లికి పుట్టిన బిడ్డలా, లేకపోతే బయటకు వచ్చాక జీవితాంతం కలిసిమెలిసి ఉంటారా ఒక చోట? నెవర్. జస్ట్ ఫ్రెండ్స్ అయ్యారు అక్కడికి వచ్చి. అలా ఫ్రెండ్లీగా ఉండగలిగిన వాళ్ళు ఉంటారు, ఉండలేని వాళ్ళు దూరంగా ఉంటారు. ఈ త్యాగాలు లేదా అక్కడ మానవత్వాన్ని ప్రదర్శించడాలు మంచిదే, ఒక లిమిట్ ఉంటుంది. ఆ లిమిట్ని దాటి పెడితే మీరు విన్నర్ కారు, రన్నర్గా మధ్యలో బయటకు వచ్చేయాల్సిందే, గుర్తుంచుకోండి. ఈ మాట నాగార్జున గారు చెప్పారు, చాలా జాగ్రత్తగా ఆడాలి ఇక మీదట అందరూ అని. ముఖ్యంగా కొందరు ఆడపిల్లలు ఒక ముగ్గురు నలుగురు వాళ్ళ స్ట్రాటజీ కానీ, వాళ్ళ అక్కడ కదలికలు కానీ, వే ఆఫ్ థింకింగ్ కానీ, అప్రోచ్ కానీ అస్సలు బాగలేదు. మార్చుకోండి. మీరు అక్కడికి వెళ్ళింది బిగ్ బాస్ విన్నర్ అవ్వడానికి అనే అంశాన్ని గుర్తుపెట్టుకోండి. అంతేగాని చాలా గొప్ప వాళ్ళలాగా, సెలబ్రిటీలకే సెలబ్రిటీలాగా ఫీల్ అయిపోకండి. బిగ్ బాస్లోకి వెళ్ళడం గొప్ప విషయమే. పరీక్షలు ఎన్నో ఎదుర్కొన్న తర్వాత వెళ్ళగలిగారు. ఆ అవకాశం రావడం అదృష్టంగా భావిస్తున్నారు. అంతేగాని అదేమీ అందలం ఎక్కడం కాదు. మీరు మీరుగా గుర్తుపెట్టుకొని అక్కడ విజేతలు అవ్వడానికి ప్రవర్తించండి, ఆడండి. ఆ అంశాన్ని మర్చిపోకండి. లేకపోతే అంతే, నాలుగు వారాలు అయ్యేసరికి ఒక నలుగురో ఐదుగురో మిగులుతారు, అందరూ బయటకు వచ్చేస్తారు. ఇప్పటి వరకు మీ వరుస చూస్తే అలాగే ఉంది. ఏంటండి ఆ చీపు బిహేవియర్లు, మాటలు? తిండి లేక వెళ్ళారా అక్కడికి? లేదా దొంగతనాలు చేయడానికి వెళ్ళారా? లేదా ఒకళ్ళ మీద ఒకళ్ళు నేరాలు చెప్పుకోవడానికి వెళ్ళారా? లేదా మీరేదో పెద్ద గొప్ప సంఘ సంస్కర్తల్లాగా ఒకరికొకళ్ళు సహాయం చేసేవాళ్ళలాగా ఏంటా బిల్డప్లు? అవి కొంచెం తగ్గించుకోండి. మీరందరూ విన్నర్స్ అవ్వాలి అనే లక్ష్యంతో అక్కడికి వెళ్ళారనే అంశాన్ని గుర్తుపెట్టుకోండి. మీకోసమే చెబుతున్నా, మీలో ఏ ఒక్కరో ఇద్దరో గెలుస్తారు. అది నేనే అవ్వాలి అని ప్రతి వాళ్ళు అనుకుంటేనే అక్కడ మీ ప్రవర్తన బాగుంటుంది, మీ టాస్కుల్లో విజయాన్ని సాధించగలుగుతారు. చివరికి వచ్చేసరికి టాప్ ఫైవ్ కాదు, టాప్ టెన్గా మిగిలే అవకాశం ఉండాలి. అలా ఆడండి. నేను మంచి కోరి చెప్తున్నానండి. నేరాలు చెప్పేవాళ్ళు చాలామంది చెబుతూనే ఉన్నారుగా, ఆ అమ్మాయి ఇలా గిల్లింది, ఆడు ఇలా గోకాడు, ఇది ఇలా నవ్వింది, అది అలా దొంగిలించింది, ఇది బాత్రూమ్ కడగలా, అది పళ్ళు తోముకోవాలా, ఏంటి హుషారేది అసలు? మీరు ఎవరూ యాక్టివ్గా కనబట్టలా. చక్కగా తుళ్ళుతూ గెంతుతూ ఆడుతూ పాడుతూ నవ్వుతూ నవ్విస్తూ యాక్టివ్గా ఉండండి. లేకపోతే బిగ్గు బాక్సులాగా ఉంటుంది, బిగ్ బాస్ ప్రోగ్రామ్ లాగా ఉండదు. ఇప్పటి వరకు అయితే ఇంట్రెస్టింగ్గా అనిపించలా. ఇవాళ నుంచి మరింత మంది ఎక్కువగా చూసేలాగా ఆడాలి మీరు.
మీకోసమే మీరు ఆడండి, మీకోసం అందరూ చూస్తారు. మీరు ఎంత బాగా ఆడితే అంత ఇంట్రెస్ట్గా జనాలు చూస్తారు. Bigg Boss.